అందరికీ నమస్తే. తెలుగు ప్రజలు ఎక్కడున్నా ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. Welcome to 8 AM channel master Uravakonda. Thank you. మన చిన్నతనంలో బాలభారతం అనే ఒక సినిమా వచ్చింది. చిన్నపిల్లలందరూ అందరూ దుర్యోధనుడు, ధర్మరాజు, అర్జునుడు, అందరూ చిన్నపిల్లలతో ఆ సినిమా ఎంతో బాగుంది. అందులో ఒక ఘంటసాల గారి అద్భుతమైన పాట చాలా బాగుంది. మానవుడే మహనీయుడు అని మహానుభావులు కవిగారు ఎంత బాగా రాశారు. ఆ పాటను ఈరోజు ఆలపించుకుందాం రండి. Welcome to 8 AM channel. Thank you. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. దివిజ గంగ భువిదించిన భగీరథుడు మానవుడే, సుస్థిర తారగ మారిన ధ్రువుడు కూడా మానవుడే. సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుడు నరుడే, జీవకోటి సర్వములో శ్రేష్టతముడు మానవుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. గ్రహరాజుల నధిగమించి ఘనతారల పదము నుంచి, గ్రహతారల రదుగమించి ఘనతారల పదమునుంచి గగనాంతర రోదసిలో గంధర్వగోల తతుల దాటి చంద్రలోకమైన దేవేంద్రలోకమైన, చంద్రలోకమైన దేవేంద్రలోకమైన బొందితోతి జయించి మరల భువికి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు. శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. ఈ పాట ఎంతమంది గుర్తుకుంది? ఆ చిత్రం ఎంతమంది గుర్తుకుంది? మన చిన్నతనంలో ఆ అర్జునుడు స్వర్గానికి నిచ్చెన వేస్తాడు. చిన్న భీముడు గద పట్టుకొని ఆ నిచ్చెన ఎక్కి పైకి వెళ్ళి మళ్ళీ ఐరావతాన్ని కిందకి తెస్తాడు కదా. ఎంత ఆనందంగా ఉండింది కదా అప్పుడు మన చిన్నతనంలో. ఎంతమంది గుర్తుకొస్తాయి? ఎంతమంది ఆ సినిమా చూసి ఆనందించారు? మీరందరూ ఎక్కడున్నా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో రాయండి. నా ఛానల్లో కామెంట్లో రాయండి, నాకు తెలియచేయండి. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మాస్టర్ ఫ్రమ్ Uravakonda. నమస్తే. Thank you.